guntur సిటీలో ఒక మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఒక మంచి house కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమేనండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house associates కి స్వాగతం. చూడొచ్చు, ఇదేనండి ఇండివిజువల్ house అయితే కనుక. సో మన లొకేషన్ వచ్చేసి గుంటూరులోని KVP కాలనీ రోడ్ అండి, ఆరగ్రహారం. సో ఇక్కడ మనకి ఈ house మొత్తం వచ్చేసి 176 గజాలు అయితే ఉందండి. వెస్ట్ ఫేసింగ్ house ఇది. చూడొచ్చు, ఇది ఒక ఇండివిజువల్ house అండి. house అయితే కూడా చాలా బాగుందండి, సింపుల్గా. సో ఈ ప్రాపర్టీ మనకి Bank Auction అయితే సేల్కి వచ్చిందండి. మీరు ఏరియా కూడా చూడొచ్చు, అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. చాలా బాగుంటుంది అనమాట ఏరియా KVP colony అనేది. సో 176 గజాలు అయితే మనకి house అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి 51,67,000 అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది 51,67,000 నుంచి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుంది, మీరు చూడొచ్చు KVP కాలనీ మెయిన్ రోడ్ అన్నది. సో ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.